ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 15వ అధ్యాయము. వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు శృతదేవముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణుప్రీతికరములు, ధర్మార్థ పురుషార్థ సాధకములు, ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధము కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధనసాధ్యములు. అట్టి ధర్మములు లోకమును ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును వెచ్చుకొందరు, కొందరు చాతుర్మాస్యములను ఉత్తమములని అందరు, వ్యతీపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీనిని వివరించి సరియగు వివేకమును కలిగింపకోరుచున్నానని అడిగాను. సుతదేవుడు, మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధము కాలేదు? ఇతర ధర్మములకు ఎందుకు ప్రసిద్ధి కలిగనో వివరింతును వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుచుందురు. వారు రాజస తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావాలననియు యజ్ఞాది సత్క్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్టసాధ్యములైనను స్వర్గ వ్యామోహంతో వానిని అతి కష్టంపై చేయగోరుచున్నాడు. కానీ ఒక్కడునూ మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్యసాధనకై యత్నించుతున్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములకు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కానీ ఐహికమును ఆముష్మికమును అగు సుఖమునిచ్చునవి. దేవమాయా మోహితులు కర్మ పరతంత్రుడునగు మూఢులు ఈ విషయమును ఎరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవీ సిద్ధించినచో వాని మనోరథములన్నీ తీర్నవని అనుకుంటున్నారు. వ్యామోహనమే ప్రయోజనముగా గల కర్మలను చేసినచో సంపదలు క్షీణించవు, వృద్ధినందును. ఆధిపత్య ప్రయోజనములో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు, అవి నిగూఢములుగా ఎవరికినీ తెలియక ఉన్న కారణమును వినుము.
పూర్వము కాశీరాజు కీర్తిమంతుడనువాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపమును ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడు ఒకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమున చేరెను. అతడు వెళ్ళిన కాలము వైశాఖమాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖమాస ధర్మములను ఆచరించుచుండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు, మరికొందరు దిగుడుబావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడల యందు కూర్చుండబెట్టి విసనకర్రలతో విసురుచుండిరి. చెరుకుగడలను, గంధములను, ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుట కర్పూరమును ఇచ్చుచుండిరి. చెట్ల నీడల యందు, ఇంటి ముగ్గిళ్ల యందు, మంటపముల యందు ఇసుకను పరచి కూర్చుండుటకు వీలుగా చేయుచుండిరి. చెట్ల కొమ్మలకు ఉయ్యాలలను కట్టుచుండిరి. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖమాసమున చేయవలసిన ధర్మములివి, మానవులకు సర్వపురుషార్థములను కలిగించును. మా గురువుగారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపింపబడి వీనిని చేయుచున్నాము అని పలికిరి. మరింత వివరించి చెప్పుడని రాజు వారిని అడిగెను. మేమీ పనులను మా గురువుల ఆజ్ఞనుసరించి చేయుచున్నాము. మీకింకనూ వివరములు కావలసినచో మా గురువులను అడుగుడని సమాధానమిచ్చిరి. రాజువారి మాటలను విని పవిత్రమగు వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళెను. అట్లు వచ్చుచున్న రాజును వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వాని పరివారమును అతిథి సత్కారములతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో ఇట్టడిగెను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇట్లెందుకు చేయుచున్నారు అని నేను వారిని అడిగితిని. వారును, మహారాజా, దీనిని వివరించే అవకాశము లేదు. మా గురువుల ఆజ్ఞనుసరించి శుభకర్మలకు మీరు మా గురువులను అడిగిన వారు మీకు వివరింపగలరు. నేనును వేటాడి అలసితిని, అతిథి సత్కారమును కోరు పరిస్థితిలో ఉంటిమి. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించినవి. మీరు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎరిగినవాడవు. నేను మీకు శిష్యుడను, దయవంచి నాకు ఈ విషయమును ఎరింగింపుడని ప్రార్థించెను.
వశిష్ఠ మహర్షియు రాజులకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథా ప్రసంగమునందు విష్ణు ప్రీతికరములకు ధర్మముల నెరుంగుట యందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయమును వివరింతును వినుము. వైశాఖ మాస వ్రతధర్మ విషయములను వినిన సర్వ పాపములను నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున నది, చెరువు మున్నగు వాని యందు స్నానము చేసిన వారు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వారు. అన్ని ధర్మములను ఆచరించి స్నాన దానార్చనములు ఎన్ని చేసినను వైశాఖ మాస ధర్మములను ఆచరింపనిచో అట్టి వారికి శ్రీహరి దూరముగా ఉండును. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖ మాసమున స్నానదానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించిన వారైనను కర్మననుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని ఎరుంగుము. వైశాఖ మాస వ్రతధర్మములను ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీపతియు జగన్నాథుడునకు శ్రీ మహావిష్ణువు సర్వ పాపములు నశింపజేయువాడు సుమా. వేప్రయాసలు కల వ్రతముల చేతను, ధర్మసూక్ష్మముల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తిపూర్వకంగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను శ్రీ మహావిష్ణువు సంతసింపడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనను అధిక ఫలము నిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ మాస వ్రతధర్మములు స్వల్పములైనను వ్యయప్రయాసలతో చేయబడినను భక్తిపూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవును వైశాఖ మాస ధర్మములను ఎక్కువ తక్కువలు ఆలోచింపక భక్తిపూర్వకముగా ఆచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపుము, వారికిని శుభములు కలుగును. వైశాఖ ధర్మములను ఆచరింపని నీచుని అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములకు శుభకరములకు వైశాఖ మాస వ్రతధర్మములను వాని అంతరార్థమును మహారాజునకు విశదపరచెను.
రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించెను. వైశాఖ ధర్మములను పాటించుతూ శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీవాద్యము నుంచి దానిని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు, 8 సంవత్సరముల వయస్సు దాటిన వారు, 8 సంవత్సరముల లోపు వారు ప్రాతకాలమున నదీ స్నానము చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రతధర్మములను ఆచరింపవలెను. అట్లా ఆచరింపని వారిని దండించి వధింతును, లేదా దేశము నుండి బహిష్కరింతును అని చాటించెను. వైశాఖ వ్రతమును ఆచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువైనను తీవ్ర దండనకు అర్హులే అనియూ ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వారిని యథాశక్తిగా దానము చేయవలెను. సర్వేంద్రములు మున్నగు వారిని ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మవక్తను నియమించెను. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై 5 గ్రాములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని అధీనమున 10 మంది గుర్రమునెక్కిన భటులను నుంచెను. ఈ విధముగా మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖమాస వ్రతము సుస్థిరమయ్యను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షము సుస్థిరమయ్యను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖములు అందిన వారై విష్ణులోకమును చేరుతుండిరి. వైశాఖ మాసమున ఏ కారణము చే ప్రాతకాలము చేసినను పాపవిముక్తులై శ్రీహరిలోకమును చేరుతుండిరి. ఇట్లు ఆ రాజ్యములోని దేశములోని ప్రజలందరూ వైశాఖ మాత్యమున శ్రీహరిలోకమునకు పోవుటచే యమరాజ్యమునకు నరకమునకు పోవారెవ్వరూ లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోగడ చేసిన పాపములన్నింటినీ చిత్రగుప్తుడు రాసినను వైశాఖ స్నానము చేసిన వచ్చు పుణ్యము వలన ఆ పాపములన్నింటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధముగా చిత్రగుప్తునికి జనుల పాపములను వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరక ఉండవలసి వచ్చెను. ఏ పనులు చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకమునకు పోవుటయు నరకలోకములన్నీయు వచ్చువారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమునకై యజ్ఞయాగాదులు ఎవ్వరునూ చేయక వైశాఖమాస వ్రతములను ధర్మములను ఆచరించుతుండట చేత వారును విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకములను శూన్యములై ఉండెను. ఈ విధముగా యమధర్మరాజు లోకము నరకము, ఇంద్రుని దేవలోకము స్వర్గము వచ్చు వారెవ్వరునూ లేక శూన్యములై ఉండెను.
ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.